ప్రపంచమంతా శాంతియుతంగా ఉండాలని లయన్స్ క్లబ్ ఆఫ్ ఆముదాలవలస అధ్యక్షులు జలుమూరు.వెంకటేశ్వర్లు అన్నారు. స్థానిక అశోక్ పబ్లిక్ పాఠశాలలో వివిధ పాఠశాలలకు చెందిన 80 మంది విద్యార్థి విద్యార్థినులకు పీస్ పోస్టర్ పోటీలు నిర్వహించి గెలుపొందిన విద్యార్థి విద్యార్థినులకు బహుమతులను అందజేశారు. అనంతరం అధ్యక్షులు లయన్ జె. వెంకుబాబు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారు ప్రపంచ శాంతిని ప్రోత్సహించడానికి వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తుందని, అందులో భాగంగానే ఈరోజు విద్యార్థి విద్యార్థినులకు ప్రపంచ శాంతిపై అవగాహన కల్పించామన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఆముదాలవలస కార్యదర్శి బి. సునీత, కోశాధికారి పొన్నాడ రోషిణి, సభ్యులు కుప్పిలి.సత్యన్నారాయణ, తమ్మన సంతోష్, తమ్మన కీర్తి, పొట్నూరు సురేష్, రత్నాకర్, అశోక్ పబ్లిక్ స్కూల్ సిబ్బంది, విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్నారు.
పర్యావరణ పరిరక్షణ సందర్భంగా ఈరోజు మా ఎన్విరాన్మెంట్ చైర్మన్ శ్రీ పొన్నాడ రవికుమార్ గారు విచ్చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు అశోక స్కూల్లో అశోక అధినేత శ్రీ విటి చౌదరి గారి ఆధ్వర్యంలో ఇక్కడ పీస్ పోస్టర్ కంటెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి విటి చౌదరి రోటరీ అధ్యక్షుల వారికి మేము పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యత ప్రతి పౌరుడికి, సామాన్యమైనటువంటి ప్రతి హక్కుని ఎలాగైతే కలిగి ఉంటామో భవిష్యత్ తరాల్ని వాళ్ళ బాగోగుల్ని సహకరించవలసిన బాధ్యతగా మనందరం కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేయాలి. మనందరం సమాజంలో మంచి గౌరవంగా బ్రతకాలన్నా, ఆరోగ్యవంతంగా ఉండాలన్నా, మన తదుపరి తరాలు బాగుండాలన్నా మన అందరం కూడా మొక్కలు నాటి మంచి వాతావరణాన్ని కల్పించడానికి సహకరించాలనే మంచి ఉద్దేశంతో లయన్స్ క్లబ్ తరఫున ఈరోజు అశోక స్కూల్లో మొక్కలు నాటే కార్యక్రమం, అలాగే పీస్ పోస్టర్ కంటెస్ట్ కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి మా సహచర లయన్స్ ట్రెజరర్, సెక్రటరీ, అలాగే సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా పొన్నాడ రవికుమార్ గారు మాట్లాడే ముందు ఆయన ఎన్విరాన్మెంట్ చైర్మన్గా లయన్స్ క్లబ్ 316Aకి ప్రతిరోజు ప్రతినిత్యం ఎక్కడో దగ్గర ఒక మొక్కైనా కనీసం నాటే ప్రయత్నంలో ఈ రోజు వరకు సక్సెస్ అయ్యారు ఆయన. మరి ఆయనకి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే మా రోటరీ అధ్యక్షులు శ్రీ విటి చౌదరి గారు, ఆయనకి నేను ఎప్పటి నుంచో అంటాను, ఆయన వృక్షప్రియుడు అని. మనకి వాతావరణం లోపలికి వచ్చేసరికి, స్కూల్లో వచ్చేసరికి ఒక మంచి ఆశ్రమ పాఠశాలకు వెళ్ళామా అన్నట్టుగా మనకి వాతావరణం కల్పిస్తుంది. పిల్లలకి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, అలాగే ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసినటువంటి అశోక స్కూల్ అధినేత చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అశోక స్కూల్ మేనేజ్మెంట్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేడం, మీరు అక్కడ కట్టేసేయండి.